శేఖర్ ఇది?
వస్తున్నా.
దా, దా, దా. చెక్. కులాలు అయితే మనం కాదు, మైనార్టీ. అవునా? లేదు, డ్రై ఫ్రూట్స్ బిస్కెట్ తీసుకొని
లేదన్నా తొందరగానే పోను.
కింద స్థాయి నుంచి ఎదిగినాం కాబట్టి చూడు, అంటే ఏదైనా కానీ చేయాలని తపన ఇంటెన్షన్ కనబడుతుంది. ఆ జ్ఞానం చూడు, అసలు వచ్చినప్పటి నుంచి వాటర్ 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 అని పన్నాడు. నిజంగా మనము అంటే దాని హై ఎండ్ నుంచి కనుక ఎదిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అర్థం కావు.
అన్న ఇంకోటి నాడు ఏమైంది, ఎవరు వచ్చినా కానీ ఆడ నదిలో వచ్చి తొంగి చూసేవాళ్ళు అనమాట. అంటే మనం కానీ మన పల్లెటూరు వాతావరణం కదా, దాన్ని అట్లే పోతుంటే మూడు కిలోమీటర్లు పోయినా అన్న దాంట్లో నదిలో వెళ్ళి ఇసుకలో అట్లే మూడు కిలోమీటర్లు.
సూపర్. మీ నిజంగా ఆ విషయంలో మటుకు నేనైతే బా హ్యాట్స్ ఆఫ్ అసలు. నిన్న చూసాను నదిలో తిరుగుతున్నారు మీ యూట్యూబ్లో లింక్.
గ్రిల్ సర్వీస్ రోడ్లో పది వేలు ఇట్లా గ్రిల్ కట్టినాను. గ్రిల్ అర్థ అయితే ఇంటికి అర్థ అవుతుంది. వెనకినా చూసినాను, ఏడైతే పోయినాను, వెనకినా శాంతి చేపించుకుని పోల్లో పోల్ నాటి చూసినాను మరి నిన్న ఒకటే రోజులోనే.
వాళ్ళకి మన పిల్లలకి తీసుకో పిల్లలకి మా thanks నాన్న అందరూ వచ్చినందుకు.
సేమ్ ఇది
మా ఏమున్నా చూడు, మా నాన్న వచ్చినాడంటే చాలు యూత్ దండు కదులుతుంది అంటే ఇదే. హాయ్
సేమ్ అట్లే ఒకటి ఇక్కడ ఉంది నాడు కుమారు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఐరన్ పోల్ కట్టినారు.
డ్యామేజ్లు అట్లా ఉన్నాయి కాదా, అది అర్థ అయితే ఇంటికే తీసుకుంటారు కదా. వీడు చిక్కోడు ఎవడు ఎట్లా చేసినాడు అంటే అప్పుడు వాళ్ళకి ఇది అయిపోయింది. ఇది అయిపోయి ఎట్లా అంటే మరి డి ఏడైతే పోయి సార్ ఎమర్జెన్సీగా నాకు మూడు పోలు కావాలి సార్, మీ టాటర్ పంపాను, వెనకనే టాటర్ పంపించా, టాటర్ పంపిస్తాను మన వాళ్ళు టాటర్ పంపించి వెనకనే భూమికి ఇచ్చి ఆ వైర్లు కప్పించేస్తాను
సూపర్.
ఇమ్మీడియట్గా.
గ్రేట్ విషయం ఏం తెలిసిన, గుంతకల్లోనూ ఆలూరు గురించి నారాయణ గురించి మాట్లాడుకుంటే ఏదోలే మన వాళ్ళు అనుకునేదానికి. మా ఫ్రెండ్స్ మన చిక్బల్లాపూర్కి వెళ్తే బెంగళూరులో కూర్చోంటే మళ్ళా రాంపురం, ఇది ఉంది రాంపురం, రాంపురంలో ఉంటే అసలు అనకూడదేమో కానీ ఎమ్మెల్యే గారి గురించి కూడా కలుస్తామలేదు కానీ నీతో కలిసి అని చెప్పినారబ్బా. అంటే ఇంక అందరు ఎందుకు చెప్పాలనుకుంటున్నాను అంటే అది అంటే ఎప్పుడు నెగిటివ్ ఊరంతా తిరిగి వస్తుందంట, ఆ, కానీ పాజిటివిటీ ఎక్కడికి వెళ్దంట. కానీ ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటే అంత అంతమందికి రీచ్ అయ్యిందల్లా. చాలా రాంగ్ అసలు మీ విషయంలో. చాలా మందికి ఎట్లా రీచ్ అయినారు కానీ తెలియదు, కానీ మంచిగా రీచ్ అయినారు. నేనేమన్నా హైప్ వచ్చింది కాబట్టి మీడియాలో ఏమన్నా రీచ్ అయినా ఏమనుకున్నా, అట్లా కాదు. ఆ, చాలా దాని ఏమంటారు సోషల్ అవేర్నెస్ ఉందంటే నేను చెప్పని చెప్పి అన్నారు నాతో.
అవును.
వేరే విషయాల గురించి మాట్లాడింటే నేను ఈ సందర్భంలో నేను చెప్పేవాడిని కాదు, కానీ మీ గురించి ఆ విషయం చెప్పిన దానికి నేను నిజంగా అంటే చాలా హ్యాపీ.
నాకు
ఎందుకంటే నేను ఆ, మీరు డౌన్ టు ఎర్త్ ఉన్నప్పుడు నేను చూసిన మా ఇంటి అప్పుడు మనము సుమారు పక్కనే పదేళ్ళు ఉన్నాం ఇక్కడ ఇంట్లో.
ఇక్కడే ఇక్కడే
ఆ, అనతి కాలంలో మళ్ళీ ఈ ఫైవ్ ఇయర్స్ అక్కడ పని చేసి మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ ఒక నలభై ఐదు రోజుల్లో అసలు టౌను మండలం రెండు మెజార్టీ ఇచ్చిన లీడర్ నువ్వే.
నలభై ఐదు రోజులు
అటుపోతే రెండు మే- మా మామన్న ఒకటి అటు ఒకటి అటు అయినాయి, షఫుల్ అయింది, పామిడి అటు అయింది, ఇటు అయింది.
రెండు మనకు రెండు వచ్చినారు మేడం.
మీది అట్లా కాదు, రెండు అయినాయి. నిజంగా జ- అసలు నేనే స్ఫూర్తి పొందినా నిజంగా చెప్పాలంటే.
ఈరోజు ఒక వార్డులోన ఒక ఆమె వీడియో పెట్టింది, పొద్దున్నే తీసి పెట్టింది. అన్న మనము ఉన్న వాళ్ళకే ట్యాంకర్లు అందిస్తున్నామనే నినాదం ఫస్ట్ ఉంది, అదే నినాదం నడుస్తున్నట్టుంది నా. ఇప్పుడు మీరు ట్యాంకర్లను పిల్లలు మీటింగ్ పెడతారో లేదంటే ఎట్లా వార్నింగ్ ఇస్తారో చూడండి అని చెప్పి ఆమె పెట్టింది. మరి ఒక ట్యాంకర్కి అక్కడ నుండి నీళ్ళు నింపుకుని వచ్చి ఒక ట్యాంకర్ బ్యాక్ సైడ్ అంతా బొక్కులు పడి కింద కారిపోతుంది. గాంధీ సర్కిల్లో బండి నిలబడింది, అది ఎంతో కారిపోతుంది, అది వీడియో పెట్టినారు. ఇట్లాంటి ట్యాంకర్లు పెడితే మనకి గవర్నమెంట్ క్లాస్ అన్న అక్కడ పోయి అక్కడ పోయే లోపల ఫిఫ్టీ పర్సెంట్ బయటకు పోతాయి, ఫిఫ్టీ పర్సెంట్ మనకు అందుతాయి. దాన్ని ఎట్లా చూస్తామంటే వెనకనే ట్యాంకర్లో ఫోన్ చేసి ఇమ్మీడియట్లీ ఆ బండి తీసేస్తావా క్యాన్సిల్ చేయగలను. ఇప్పుడే పెట్టింది దాన్ని ఫస్ట్ పెట్టింది.
దా ఇక్కడ రా, మన ఆత్మీయుల్ని అల్లు రవి, అల్లు అర్జున్ ఫ్యాన్స్, మన వాల్మీకి బిడ్డ ఉంది. నువ్వు రా, దగ్గర వస్తా.
ఇట్లేరా నువ్వు.
వాల్మీకి బిడ్డ కూడా.